12 రాసులు, 27 నక్షత్రాలు, 9 గ్రహాలు. ఇప్పుడు మనం కొత్తగా 2 నెప్ట్యూన్, ప్లూటోన్, యూరేనస్ను కూడా మనం తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. వీటన్నిటినీ సమాహారం చేసుకుని సమాజంలో ఇతిహాస పురాణ ప్రబంధాల్లో ఒక్కొక్క వ్యక్తి యొక్క పర్సనాలిటీస్ వాటికి మనం పోల్చుకుంటూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ రాశి వారు ఏ రాశి వారితో గతంలో పాత్రలు మనకు కనపడతాయి. ఉదాహరణకి మహాభారతంలో చాలా పాత్రలు ఉన్నాయి. ఒక్కొక్క పాత్రకు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో మీ రాశి మహాభారతంలో ఏ క్యారెక్టర్తో మ్యాచ్ అవుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి అగ్నితత్వం కలిగి ఉంటుంది. మీరు ఎప్పుడు భగభగమండే తత్వం కలిగే ఉంటారు. కోపం, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తమకు నచ్చిన విధంగానే ప్రవర్తిస్తారు. ఈ రాశికి కుజుడు అధిపతి. చరరాశి అయినందున స్థిరమైన ఆలోచనలు ఉండవు. చకచక ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతూనే ఉంటాయి. అయితే మీకు ఒక గొప్ప లక్షణం ఉంది, అదే న్యాయకత్వ లక్షణం. ఈ న్యాయకత్వ లక్షణం వహించాలనే తపన, తొందరపాటుతనం, చురుకుదనం కలిగి మీరు అద్భుతమైనటువంటి విజయాలను పొందటానికి కారణం మీరు క్షత్రియ రాశికి చెందినవారు కావడమే తో పాటు పురుషహంకార పట్టుదల, కార్యసాధన లక్షణాలు కలిగి ఉంటారు. ఇక ఈ రాశికి చెందినవారు మహాభారతంలో ఏ పాత్ర అయి ఉంటుందో చూద్దాం. కురుక్షేత్ర సంగ్రామంలో 6 అక్షౌహిణుల సైన్యాన్ని నిర్జీవం లేకుండా చేసినవాడు, భుజ బలంలోనూ ఆయుధ బలంలోనూ యుద్ధంలో కౌరవ పాండవులలో సాటిలేనివాడు, వాయుదేవుని అంశాన పుట్టినవాడు, తద్వారా పుట్టుకతో అమిత బలశాలి, బలము, ధైర్యము, నిజాయితీ, పెద్దల పట్ల గౌరవం, ఇతరుల పట్ల కారుణ్య భావం కలిగినవాడు, భార్య మీద అమితమైన ప్రేమ కలిగినవాడు. ఆయన ఎవరో కాదు, ఆంధ్ర మహాభారతంలో భీమసేనుడే.
ఈ భీమసేనుడికి ఉన్నటువంటి లక్షణాలు మేషరాశి వారికి ఉంటాయి. కాబట్టి భీముడు మీ మేషరాశికి చెందినవాడుగానే మనం పరిగణించాలి. తదుపరి వృషభ రాశి.